చంద్రబాబు పాలనలో రాష్ట్రంలో వ్యవస్థలన్నీ కుప్పకూలిపోయాయన్నారు వైసీపీ నేత Srikanth Reddy. వారం క్రితం చంద్రబాబు యూరియా కొరత లేదన్నారని, ఇప్పుడు యూరియా కొరతకు అధికారులే కారణమంటున్నారంటూ ఆరోపించారు. మంచి జరిగితే తన ఖాతాలో వేసుకోవడం, తప్పు జరిగితే ఇతరుల్ని బాధ్యులు చేయడం చంద్రబాబుకు బాగా అలవాటని విమర్శించారు.
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి చెప్పినావు, ఎన్నికల ముందు ఊదరగొట్టావు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదో చేసేస్తా, రద్దు చేసేస్తాను అదే చెప్పారు. ఒక మంచి కాన్సెప్ట్ ఆలోచన చేసి ప్రతి పేదవాడికి రెవెన్యూ సమస్య లేకుండా చేయాలన్నటువంటి ఒక ఆలోచనతో, అది ఇంకా మంచిగా చేయాలన్నటువంటి తక్కువ టైంతో పరిస్థితులలో కింద అధికార యంత్రాంగం కొన్ని కోఆర్డినేషన్ వల్ల కొన్ని తప్పులు జరిగిండొచ్చు. కానీ నువ్వేమన్నా పూర్తిగా రద్దు చేస్తానన్నావు, ఎన్నికల్లో భూములన్నీ జగన్ గారు తీసుకుంటారని మాట్లాడావు. మరి ఇప్పుడు ఏం చేస్తున్నావు? అదే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కొనసాగిస్తున్నావు. నీ ఎంతకు నువ్వే వన్ వీక్ బ్యాక్ యూరియా కొరత లేదు, రిక్వైర్మెంట్ కన్నా ఎక్కువ సప్లై చేశానని మాట్లాడు. నిన్నేం మాట్లాడుతున్నావు? కొరత ఏర్పడింది, ఇది కలెక్టర్ల పైన నిందేసేటువంటి మార్గం చూపిస్తున్నావు. ఏదైనా మంచి జరిగితే నీ ఖాతాలో వేసుకుంటావు, ఏదైనా ఇంకోటి జరిగితే ఇంకోటి పైన నెట్టేస్తావు. ఇది మీరు చేస్తున్నటువంటి విధానం. ఇప్పటికైనా ఇలాంటి కల్లిబొల్లి మాటలు మానేసి రాష్ట్రాన్ని సరైన రీతిలో తీసుకునేటువంటి విధానం.